కోర్టు ఆర్డర్ తీసుకుని రాన దగ్గర ఉజ్రవాడు నేను ఇంటికి రాను తీసుకుంట్రా కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చారు ఇది లేకపోవాలని నేను నేను ఇరవై నాలుగు గంటల లోపల సస్పెండ్ బిడ్డ నేను నువ్వు నాకు నాకు డాక్యుమెంట్తో నాకు సంబంధం లేదు నాకు కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చిందో నాకు కావాలి ఏ కోర్టు కూడా ఇరవై నాలుగు గంటలకు కూదగొట్టమని కోర్టు చెప్పదు చేస్తున్నా మీరు నువ్వు ఇచ్చిన నోటీస్లో ఇరవై నాలుగు గంటల కూలగొట్టాలని ఇచ్చినవు నువ్వు నీ నోటీస్ నా చేతిలో ఉంది నేను చదువుతున్నా నుయో అన్న ఏడ aanki ని అయ్యా జాగీరా వై కులగొట్ట aanki ని అయ్యా జాగీరా 24 గంటలు కులగొట్టమని చెప్పడానికి నుయో అన్నవి హూ ఆర్ యు ను నాకు కోట ఆర్డర్ తీసుకొచ్చి చూపి లేకు ను లేకుంటే ని ఇమిడియట్ సస్పెండ్ చేపిస్తారండి ఐవే సస్పెండ్ లేకుంటే నీళ్లు కులగొట్టడం వచ్చిొని లేదో ఒకటి చేస్తాము అమ్మ తౌర్జన్యమనే ఇంత కుండాలే అసలు ప్రపంచంలో ఏడ ఏడ ఇల్లుగుంది

what are these one